వీళ్ళు బోర్డు పట్టుకుని నిల్చున్నారు ఇక్కడ. వాళ్ళు ఎవరో వచ్చి ఎందుకు పట్టుకున్నారు ఇక్కడ, మీకు ఏమైనా పర్మిషన్ ఉందా, చుట్టుపక్కలంతా హిందూ దేవాలయాలు ఉంది కదా అనుకుని వాడు గొడవ జస్ట్ అడిగి డిస్కషన్ అయింది. డిస్కషన్ అయ్యి వాళ్ళు వెళ్ళిపోయారు. వీళ్ళేమో ఎంతమందిని పిలుచుకొచ్చారు.
వాళ్ళు ఫస్ట్ ఐదుగురు ఉన్నారు సార్, ఐదుగురే ఉన్నారు అప్పుడు.
అల్లరి చేసిన కుర్రోళ్ళు మాత్రం వెళ్ళిపోయారండి. మన వాళ్ళు రెచ్చగొట్టి వీళ్ళేమో రెచ్చిపోయి మా మీద మ్యాన్ చేశారు.
అదే వాళ్ళు పిలుచుకొస్తామండి,
అది
వాళ్ళు తీసుకొస్తామని చెప్తున్నాను కదా.
సార్ ఎవరు? సార్ ఎవరు? సార్ ఎవరు?
ఈయన మా police constable, general duty constable.
Venkatrao,
మన సార్ ఏం పర్లేదు
ఇదిగో అబ్బాయి
సార్, ఏం లేదు సార్, మన వాళ్ళు అన్న ఒక నిమిషం ఉండవా?
మేము ఇక్కడికి వచ్చి నేను చెప్పాను ఫస్ట్, నేను చెప్పేస్తే సార్ మాట్లాడతారు. సార్ మార్నింగ్ ఒక గంట కూర్చొని వెళ్ళిపోదాం అనుకున్నాం. నేను నా పేరు చిట్టిబాబు, అమలాపురం సార్.
ఐదుగురే ఉన్నారు ఫస్ట్, ఐదుగురే ఉండాలండి
నేను మిగతా మన వాళ్ళందరూ ఆ ప్రాంతం నుంచి వచ్చాం సార్. మేము టీమ్గా ఫామ్ అయ్యి ప్లకార్డ్స్ పట్టుకుని నిలబడుతున్నాం సార్. ప్రతి విజయవాడ, గన్నవరం ఈ రోజు అయిపోయింది. కాకినాడ, రాజమండ్రి కూడా చేసుకున్నాం. సో ఈ రోజు చేసుకున్నాం ఇలాగా సార్. సార్ ఇక్కడ ఒక ఆయన చిన్న అని వచ్చి నిలబడి మీకు పర్మిషన్ ఉందా అని అడిగారు. సార్ మాకు పర్మిషన్ ఏం లేదు, మేము ఇలా మౌనంగా నిలబడి ఒక గంట వెళ్ళిపోతాం సార్ అన్నాం. ఈ లోపల ఆటో వాళ్ళని ఇద్దరు ముగ్గురు రెచ్చగొట్టి అడిగించి మీకైనా కళ్ళు దెబ్బ అయినా కొడకల్లారా, వేసేస్తాం జాగ్రత్త, బజరంగ్ దళ వాళ్ళు అందరూ వస్తున్నారు, మా మనోడి మీద మ్యాన్ చేశారు.
అదే అందుకని కోపం వచ్చి లేకపోతే వెళ్ళిపోతుంది సార్ మేము.
అందుకని కోపం లేకపోతే ఎప్పుడు వెళ్ళిపోతాం సార్.
ఒక చిన్న మాట నాన్న,
చిన్న మాట
ఒకటి గుర్తుపెట్టుకోండి.
సార్.
మీరు ఏదన్నా ఒక ప్రోగ్రామ్ చేద్దాం అనుకున్నారు, ఇలాంటి సెంటర్లో చేసేటప్పుడు ఖచ్చితంగా పర్మిషన్ అబ్టైన్ చేయాల్సిందే.
ఎస్ సార్, ఎస్, కంప్లైంట్ చేయాల్సిందే సార్.
పర్మిషన్ తీసుకోవాల్సిందే, కంప్లైంట్ కాదు,
ఆహా, అంటే ఇన్ఫర్మేషన్
పర్మిషన్
పర్మిషన్ తీసుకోవాల్సిందే, ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందే.
అన్ని అన్ని నమ్ముతున్నాను.
కారణం ఏంటంటే దానికి ఎంత హైవే బ్లాక్ అవుతుందో, ఇది that VIP route ఉంది.
అవును సార్, అవును సార్, అవును sir. Yes
మీరు మనం చిన్న మాట నాన్న,
సార్. వాళ్ళు ముందు ఐదుగురే ఉన్నారు సార్ వాళ్ళు. నేను మామూలుగా నేను వెళ్ళేవాడిని, వాళ్ళకి చెప్పా మన వాళ్ళకి.
చిన్న మాట, ఓ చిన్న మాట చెప్తే,
అన్న ఒక నిమిషం, ఒక నిమిషం.
sir,
ఇలాంటి ప్లేస్లో ఈ రామవరప్పాడు రింగో అయితే బెంజ్ సర్కిల్ అలాంటి ఏరియాల్లో కనుక ఏదైనా చేసుకోవాలంటే ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఉండాల్సిందే.
sir, right sir.
లేకపోతే ఎవరెవరో వచ్చి ఏదేదో మాట్లాడతారు, దానికి ఎవరు బాధ్యత వహిస్తారు?
Yes sir, correct.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదన్నా ఇంకో కార్యక్రమం పెట్టాలనుకున్నారు, మీరు పర్మిషన్ పెట్టారనుకోండి, ఆ వెరిఫై చేసి ఆ పాసిబిలిటీస్ ఉన్నాయో లేదో చూసి ఆ పాసిబిలిటీస్ ఉంటే మీకు అలౌ చేస్తారు.
Yes,
ఆ పాసిబిలిటీ లేవనుకోండి ఇక్కడ పెట్టుకోకూడదు, వేరే ఆల్టర్నేట్ ప్లేస్ పెట్టుకోండి అని అంటారు.
right sir, right sir.
లేకపోతే ఏంటంటే ఇప్పుడు ఎవరో అన్నదానికి దానికి మనం రియాక్ట్ అవ్వడం అనేది అది కరెక్ట్ కాదు.
React అవ్వట్లేదు మేమైతే రియాక్ట్ అవ్వలేదు సార్, మొదటి నుంచి రియాక్ట్ అవ్వలేదు సార్.
ఎందుకంటే అందరూ ఒకేలాగా ఉంటే ఈ సమాజంలో ఈ గొడవలు ఎందుకు, ఈ ఎందుకు, మనకి ప్రచారాలు ఎందుకు, ఇన్ని మతాలు ఎందుకు, ఇన్ని కులాలు ఎందుకు,
గొడవలు ఎందుకు, ఈగోస్ ఎందుకు మనం? Yes sir, you are right.
Sir కొరటం ఏంటి సార్?
ఇవన్నీ లేక 5 ఏళ్ళు కూడా ఒకేలాగా ఉండమని.
మేము వీళ్ళు ఏం చేయలేదు, కొడతాం ఏంటి సార్? వచ్చి కొడతాం ఏంటి సార్? చెప్పండి, వాళ్ళు కంప్లైంట్ ఇవ్వండి, మేము తప్పు చేసాం, వచ్చి చట్టపరంగా కంప్లైంట్ ఇవ్వండి, మేము తప్పు చేస్తే.
నేను అడిగాను సార్, నేను అడిగాను వాళ్ళకి ఏమన్నానంటే మీకు మా వల్ల ఏమైనా ఇబ్బంది అయితే చట్టపరంగా చర్య మీరు తీసుకోండి, మేము సిద్ధంగా ఉంటాం, మీరు కంప్లైంట్ చేసుకోండి వెళ్ళి.
మా నా కొడుకులారా, మాది నా కొడుకులారా, ఏందండి
అంత స్మాల్గా చెప్పాం సార్ మేము.
ఊర్లు తిడతాం ఏంటంటే, మ్యాన్ హ్యాండ్లింగ్ చేయటం ఏంటంటే, ఆయన నాకు 1,00,000 రూపాయలు జీతం ఆయనకి, ఆయన కొట్టారు.
నన్ను కొట్టారు సార్.
ఇప్పుడు ఇంకొకటి సార్, sir Reddy sir, Reddy sir ఒక నిమిషం,
అందుకోసం నిలబడ్డాం. నేను 5000 సాయం చేస్తాను నెలకి పేదలకి. వీడెవడో నాకెవరు.
ఒక చిన్న మాట నాన్న, ఒక చిన్న మాట.
ఆగ, ఒక నిమిషం, ఒక మాట ఆగండి
మనం చేసే సాయం గుర్తింపు కోసం చేస్తామా?
అంతే కదా సార్.
గుర్తింపు కోసం చేసేదాన్ని సాయం అంటారా?
నేను ఆ వీడియోలో పెట్టలేదు సార్, ఆ వీడియోలో పెట్టలేదు. ఇది మత ప్రచారం అని ఎలా చెప్తాను?
మీరు చిన్న మాట,
నేను పట్టుకున్నది ఏంటి? నేను పట్టుకున్నది ఏంటి సార్? సమాజహితమా, మత ప్రచారమా?
ఒక చిన్న మాట, ఒక చిన్న మాట నాన్న,
సార్, మాట్లాడట్లేదు సార్, మేము సైలెంట్గా ఉన్నాం.
మన మనిషి
కోఆపరేట్ సార్,
చిన్న మాట. మీరు ఇగో మన దేశంలో మతాన్ని, కులాన్ని, రాజకీయాన్ని విడగొట్టలేము
సార్
విడగొట్టలేము.
అవును అవును
తెలుసా?
అన్నా.
మీరు ఒక చిన్న మాట అన్నారు, ఏమనంటే ఇది మత ప్రచారం అన్నారు.
మళ్ళీ చేస్తాను
ఆ సూక్తుల వరకు మత ప్రచారం అని నేను అన్నాను, కానీ ఆ పైన ఒక ఓటు, కింద ఈ ఇందులో ఈ అన్ని అధ్యాయం ఎన్నో చాప్టర్ అని ఉంది కదా, కింద ఒక రిఫరెన్స్ ఉంది కదా, మరి అది ఒక బైబిల్ రిఫరెన్సేగా.
అవును సార్. Okay okay okay, references అది ఉండిపో. అవునవును,
మీరు అన్నదే బైబిల్ చెబుతుంది అన్నారు, దాని అర్థం అది మతానికి సంబంధించేగా.
Right sir. అంటే ఏదైనా మనం ఏం ఇష్యూ చేసుకుంటే అదే ఎస్కలేట్ లేదు, వద్దు.
అంటే ఇక్కడ ఇష్యూ మనం ఫర్దర్గా ఎస్కలేట్ చేయడానికి అని కాదు, కానీ ఇలాంటి ఇంపార్టెంట్ ప్లేస్లో పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఉండాల్సిందే.
Right sir, next ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్.
లేకపోతే ఏమవుద్దంటే అండి, ఇప్పుడు దాకా నాకు తెలిసి విజయవాడలో ఏ గొడవ లేదు
అవును సార్, అవును.
ఎస్ సార్,
ఏమండి, ఇప్పుడు దాకా అసలు విజయవాడలో ఏ గొడవ లేదు.
ఇది అవును సార్, నాకు లేదు లేదు,
ఇలాంటివన్నీ ఫర్దర్గా ఎస్కలేట్ అవడమే దానికి సంబంధించి.
రైట్ సార్.
అంటే ఇప్పుడు మీరు ఒక రిప్రజెంటేషన్ పెడితే దాన్ని ఫీజిబిలిటీ చేసి దాన్ని వెరిఫై చేసి దాంట్లో అవకాశం ఉంటే అలౌ చేస్తారు, అవకాశం లేదంటే ఇక్కడ పెట్టకూడదండి అని చెప్తారు.
అంటే మేమనేది right right sir, okay right sir,
దయచేసి కొంచెం కోఆపరేట్ చేయండి.
మనకేం గొడవ లేదు
right
సార్. ఇప్పుడు ఆయన కొట్టేసి వచ్చి కంప్లైంట్ ఇస్తాను సార్.
సార్.
మీరు వెళ్ళండి మన గుణదల పోలీస్ స్టేషన్కి వెళ్ళి,
మన గుణదల పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ సార్.
కంప్లైంట్ లేదు సార్, చెప్తున్నా కదా.
అది ఫస్ట్ అదే అన్నారు సార్, మీరు మెల్లకుండా వచ్చేసేయండి, వాళ్ళు కొట్టారు, మీరు మెల్లకుండా వచ్చేసి ఒక్కసారి కంప్లైంట్ ఇవ్వండి, దాన్ని మేము చట్టపరంగా మేము చర్యలు తీసుకుంటాం.
నువ్వు వెళ్ళండి, ఏం లేదు రిపోర్ట్ ఇవ్వండి, తప్పేం లేదు.
ఏం సార్, ఇలాగా ప్లకార్డ్ పట్టుకుని నిలబడ్డాం సార్ మేము.
లేదు
ఎవరు నిలబడమన్నారు?
కాదండి, కాదండి, చిన్న మాట ఒకటి గుర్తుపెట్టుకున్నా.
అడిగాను సార్.
ఏం పర్మిషన్
ఫస్ట్ ఎవరైనా ఇదే అంటారు, ఎందుకంటే ఇది important junction, VIP route.
అవును సార్, Right sir,
ఈ రూట్లో ఇప్పుడు ఎవరో విఐపీలు తిరుగుతూ ఉంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ట్రాఫిక్ ఇలా అవుతుందా? ఈ ట్రాఫిక్ ఆగడానికి కూడా కారణం ఇలాగ ఈ ప్రోగ్రామ్ పెట్టబట్టే. ఫస్ట్ ఇలా జరుగుతుంది అనగానే అందరూ ఏమంటారంటే ఇక్కడ దీనికి పర్మిషన్ ఉందా, దీనికి ఎవరు ఇచ్చారు పర్మిషన్, ఇట్లా అడుగుతూ ఉంటారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా దానికి మేము అంగీకరిస్తాం సార్, మేము అంగీకరిస్తాం.
ఏదైనా ఉంటే మాట్లాడు. పదండి సార్, పదండి మన స్టేషన్
కంప్లైంట్ చేద్దాం.
పదండి.
వెళ్ళిపోదాం.
మా లక్ష్మణ చిన్న మాట, చిన్న మాట. ఏం పేరు, ఏం పేరు
కొడతారండి సార్. నాతో కరుణ్ కుమార్
అంటే మన వాళ్ళు ఒక మాట చెప్పారు, ఇది మత ప్రచారమా? ఆ బోర్డు చూసి, ఆ ప్లకార్డులు చూసి చెప్పండి, అది ఒక మతానికి సంబంధించిందా లేదా జనరల్ బోర్డు? ఒక చిన్న మాట నాకు చెప్పండి.
ప్రచారం చేసుకోవచ్చు కదా సార్.
అరే మత ప్రచారం చేసుకోవచ్చు, కానీ అదే ఇది రాజ్యాంగం ఏం చెప్పిందంటే, ఏదన్నా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చర్చ్ ఉందనుకోండి, చర్చికి ఇంత కిలోమీటర్ల పరిధిలో అన్యమత ప్రచారం జరగకూడదు.
అవును.
ఒక హిందూ టెంపుల్కి కిలోమీటర్ల పరిధిలో మత ప్రచారం జరగకూడదు. ఒక మసీదుకి ఇన్ని కిలోమీటర్ల